నమస్తే, NSB news కు స్వాగతం. నేను మీ శరత్. ద్విచక్ర వాహనాలను చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు యువకులను ఒంగోలు పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి పన్నెండు లక్షల యాభై వేల విలువైన పంతొమ్మిది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఒంగోలు డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు వివరాలు వెల్లడించారు. ద్విచక్ర వాహన చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు యువకులను ఒంగోలు పోలీసులు అరెస్టు చేశారు. వారి నుండి పన్నెండు లక్షల యాభై వేల విలువైన పంతొమ్మిది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేశారు. సిసిఎస్ స్టేషన్లో నిర్వహించిన సమావేశంలో డీఎస్పీ రాయపాటి శ్రీనివాసరావు వివరాలు వెల్లడించారు. ఇటీవల కాలంలో ఒంగోలు నగర పరిధిలో బైకు దొంగతనాలకు పెరగడంతో ఎస్పీబి హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు తాలూకా C I T Vijay Krishna, C C S C I S జగదీశుల ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. వీరు నిఘా పెట్టి పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం గురవాయిపాలెనికి చెందిన తాళ్లూరు గాబ్రియల్, బండారు నవీన్ ఈ చోరీలకు పాల్పడుతున్నట్లు గుర్తించారు. అపహరించిన బైకులను విక్రయించే ప్రయత్నంలో ఉండగా పట్టుకున్నారు. ఒంగోలు ఒకటి, రెండో పట్టణ, తాలూకా, టంగుటూరు స్టేషన్లతో పాటు బాపట్ల జిల్లా అద్దంకి పరిధిలో చోరీలకు పాల్పడుతున్నట్లు విచారణలో తేలింది. నిందితుల అరెస్టు, చోరీ సొత్తు రికవరీ కృషి చేసిన సిఐలతో పాటు సిసిఎస్ సిబ్బంది వెంకటేశ్వర్లు, కాజావలి, అంజుబాబు, రఘులను ఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు.
అందరికీ నమస్కారం. గత రెండు మూడు నెలల కాలంలో మనకు ఒంగోలు టౌను చుట్టుపక్కల ప్రాంతాల్లో జరిగినటువంటి మోటార్ సైకిలు దొంగతనాల్లో ఈరోజు ఒక ముగ్గురిని అదుపులోకి తీసుకొని విచారించి వాళ్ళ దగ్గర నుంచి
వెళ్ళండి, తీసుకెళ్ళండి.
వాళ్ళ దగ్గర నుంచి మొత్తం పంతొమ్మిది మోటార్ సైకిళ్ళు స్వాధీనం చేసుకోవటం జరిగింది. మనకు గతంలో కూడాను మోటార్ సైకిల్స్ దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి జరుగుతూనే ఉన్నాయి మనం క్యాచ్ చేస్తున్నాం, పట్టుకుంటున్నాం, వాళ్ళ దగ్గర నుంచి కూడాను రికవరీ చేస్తూ ఉన్నాం. ఎక్కువగా యూత్ దీనికి అలవాటు పడటానికి కారణం కూడాను ఎక్కువ శ్రమ లేకుండా తాళాలు వేయనటువంటి మోటార్ సైకిల్స్ని ఈజీగా థెఫ్ట్ చేయటం జరుగుతుంది. అట్లాగనే ఎప్పుడైనా దొంగతనం చేసినటువంటి వ్యక్తికి రెండో అంటే ఏమి ఏమి కోరుకుంటాడు అని అంటే అతను కోరుకునేటటువంటిది డిస్పోజల్ ఆఫ్ ప్రాపర్టీ. అంటే దాన్ని ఎక్కువ ఎంత త్వరగా డిస్పోజ్ చేసుకొని క్యాష్ చేసుకోగలుగుతాడో అలాంటి ప్రాపర్టీనే ఎక్కువగా దొంగతనాలు జరిగేటటువంటి అవకాశం ఉన్నది. అట్లాగనే ఈ రెండు మూడు నెలల కాలంలో గతంలో జరిగిన దానికన్నా మనకు ఒకంత కొద్ది మోటార్ సైకిల్ థెఫ్ట్స్ ఎక్కువగానే జరగ థెఫ్ట్ స్టోలిన్ అవి అయినాయి. వాటన్నిటినీ కూడాను ఎస్పీ గారు ఛాలెంజ్గా తీసుకొని అందరికీ కూడాను ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళను కనుక ట్రేస్ చేసి పట్టుకోలేకపోతే ఇవి మళ్ళా ఇంకా కొన్ని పోయేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి ఆ విధంగా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. దాని మీద ఒంగోలు తాలూకా పోలీసు నుంచి తర్వాత ప్రత్యేకంగా C C S police under the leadership of S I inspector Jagadish ఈ టీమ్స్ ఫామ్ చేసుకొని ఎవరు చేస్తున్నారు అన్నది సీసీ కెమెరాస్ వెరిఫై చేసుకొని, అట్లాగనే ప్రీవియస్గా ఎవరెవరు చేశారు, ఎక్కడ దొంగతనాలు చేశారు, వాళ్ళ యొక్క కదలికలు మన దగ్గర ఏమున్నాయి అన్నది ఐడెంటిఫై చేసి మొత్తం ముగ్గురు పర్సన్స్ని మనం క్యాచ్ చేయటం జరిగింది. ఆ ముగ్గురులో ఒక ఇద్దరినే ఈరోజు మీ ముందు ప్రొడ్యూస్ చేయటం జరిగింది. కారణం ఏమిటి అని అంటే వాళ్ళిద్దరు పేర్లు కూడాను గాబ్రియల్ అని చెప్పేసి ఒక అతను, బండారు నవీన్ అని, అందరిది కూడాను గురవాయిపాలెం, పల్నాడు డిస్ట్రిక్ట్. మూడో అతను is under the age of eighteen years, juvenile కనుక అతన్ని మీ ముందు ప్రొడ్యూస్ చేయలేకపోయాం. ఈరోజు ఆ ముగ్గురు వాళ్ళు ఇచ్చినటువంటి కన్ఫెషన్ మేరకు తాలూకా పోలీస్ స్టేషన్లో జరిగినటు దొంగతనం చేసినటువంటి ఎనిమిది మోటార్ సైకిల్స్, అట్లాగనే వన్ టౌన్ ఏరియాలో చేసినటువంటి ఐదు మోటార్ సైకిల్స్, తర్వాత అట్లాగనే టూ టౌన్ లిమిట్స్లో చేసినటువంటి మూడు మోటార్ సైకిల్స్, మనకు టంగుటూరులో లిమిట్స్లో జరిగినటువంటి రెండు మోటార్ సైకిల్స్, అట్లాగనే అద్దంకి పిఎస్ లిమిట్స్లో దొంగతనం చేసినటువంటి ఒక మోటార్ సైకిలు, మొత్తం పంతొమ్మిదిని కూడాను ఈరోజు వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవటం జరుగుతుంది జరిగింది. ఈ మొత్తం విలువ కూడాను సుమారు పదమూడు లక్షల యాభై వేలు ఉంటుందని చెప్పేసి ఒక ఎస్టిమేషను. వీళ్ళని ఈరోజు ఇద్దరిని మేజర్ అయినటువంటి ఇద్దరును కూడాను రెగ్యులర్ కోర్టులోను, తర్వాత జువెనైల్ని జువెనైల్ కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేయటం జరుగుతుంది. Okay, thank you.